హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటో తెలుసా? కిచిడి అనమాట. అది ఏంటి, మిల్లెట్స్ తోటి కిచిడి. మిల్లెట్స్తో అందులోనూ పాలకూర వేసి చాలా హెల్దీ కిచిడి అనమాట. ఇది ఎవరు చేస్తున్నారో తెలుసా? నేను చేయట్లేదండి, మా అమ్మాయి చేస్తుంది. మా అమ్మాయి ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు తనకి మూడ్ బాగుంటే చేస్తానని వస్తుంది అనమాట. ఇది చూసారా, మిల్లెట్స్తో కిచిడి చేసింది. అది ఎలా చేసిందో తెలుసా? అదే మిల్లెట్స్ చాలా హెల్దీ కదా. మిల్లెట్స్, పెసరపప్పు, అలాగే పాలకూర, ఈ మూడుతోటి కిచిడి అంటే అది చాలా హెల్దీ కదా. ఇది డైట్ చేసే వాళ్ళకి కూడా చూడండి, ఇవి ఇవి సామిలు అంటారు కదా, అవి అనమాట. అలాగే పాలకూర, దీనికి వెజిటబుల్స్ కూడా తనే కట్ చేసేసుకుంది చూడండి. దీనిలో ఏమేమి వేస్తుంది అనేది చూపిస్తుంది. ఉల్లిపాయలు కట్ చేసింది, చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట అవి, మరి పెద్ద పెద్దగా వేయకుండా. ఆ తర్వాత దీనిలోనే టమాటాలు టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని అన్నీ హెల్దీ అనమాట. ఇది మిల్లెట్స్ అనేది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా చాలా మంచిదండి. అంతేకాదు ఈ రోజుల్లో రైస్ తినకూడదు. ఇప్పుడు మామూలు రైసే కదండి, బ్రౌన్ రైస్ అయినా కూడా ఏదైనా రైసే కదా, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే కదా. అందులో ఈరోజు గోధుమ పిండి కూడా వద్దంటున్నారు, అది దానిలో కూడా కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, దానిలో కూడా అది వద్దంటున్నారు. వీటన్నిటికంటే మిల్లెట్స్ మంచిదంట. కాకపోతే అచ్చగా మిల్లెట్స్ తినమని నేను చెప్పట్లేదు, ఒక్కోసారి అది ఒక్కోసారి ఇలా చేసుకున్నాం అనుకోండి హెల్త్కి చాలా బాగుంటుంది కదా. అంటే దీంతోపాటు వెజిటబుల్స్ వెళ్తున్నాయి, ఆకుకూర వెళ్తుంది, ఇది కంప్లీట్ ఫుడ్ అవుతుంది. అంటే మిల్లెట్స్ ఉన్నాయి, పాలకూర ఉంది, అలాగే ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా ఉన్నాయి చూసారా. ఇవన్నీ ఉన్నప్పుడు మనకి హెల్త్కి చాలా చాలా మంచిది కదా. అంటే అన్నీ ఒకే దానిలో వచ్చేస్తాయి. ఇది ఒక్కటి చేసుకుంటే చాలు, ఇది లంచ్కైనా తినచ్చు, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ దేనికైనా తినచ్చు. కరివేపాకు కూడా సన్నగా కట్ చేస్తుంది చూడండి, అంటే కరివేపాకు కూడా తగలకుండా అనమాట. పిల్లలు ఈ రోజులో కరివేపాకు తీసేస్తారు కదా, అలా తీసేసే అవసరం లేకుండా ఇక కరివేపాకు కొత్తిమీర కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుంటుంది. మొత్తం ఎప్పుడన్నా ఒకసారి నాకు కొంచెం ఇలా రిలాక్స్ వస్తుంది, ఎప్పుడో ఒకసారి చేస్తాం. ఇగో అల్లం కూడా ఇలా తోలు తీసి అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుంటుంది. మా అమ్మాయి, మా చెల్లెలు వాళ్ళ పాప వీళ్ళిద్దరు కలిసి చేస్తున్నారండి. ఎప్పుడన్నా ఒకసారి ఇలా వాళ్ళకి మూడ్ బాగుండి ఇదిగో ఈరోజు మేము చేస్తామని వచ్చి చేస్తారు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుంది, ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కాదు నెయ్యి వేస్తుంది చూసారా. మాది ఆవు నెయ్యి, కొంచెం ఎల్లోగా ఉంటుంది నెయ్యి. తను మళ్ళీ నా నేను వేసినంత కూడా ఇది చూడండి ఇంకా తక్కువ వేస్తుంది. నెయ్యి వేసి రెండు స్పూన్లు నెయ్యి వేసేసింది. అందులో జీలకర్ర, ఇదిగో ఇందులో చెక్క, లవంగాలు, మొగ్గ, నసుపు, హోల్ గరం మసాలా వేసేస్తుంది చూడండి. అంటే మంచి ఫ్లేవర్ కోసం తినే వాళ్ళకి కూడా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. అది చప్పగా ఉంటే అందరూ ఇష్టపడరు కదా, కొంచెం ఇలా వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్స్ యాడ్ అవుతాయి కదా. ఇంకొంచెం నేను అంతకుముందు చేసింది ప్లెయిన్గా చేశాను. ఇప్పుడు చూడండి మా అమ్మాయి ఇలా అన్ని వెరైటీ, ఇందులో అస్సలు ఆయిలే లేదు చూడండి. నెయ్యి వేసినా కూడా ఏదో కనిపించి కనిపించకుండా కొంచెం వేసింది.
తను బిర్యానీ చేసినా కూడా అంతేనండి, నా ఆయిల్ బాగా తక్కువ వేస్తుంది. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసేసింది. వేసి ఇంకా పచ్చిమిరపకాయలు, అలాగే ఇప్పుడు అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుంది కదా, అవి కూడా వేసేస్తుంది. ఇవన్నీ వేసి ఆ కొంచెం నెయ్యిలో ఫ్రై చేస్తుంది చూడండి. అంటే దగ్గరుండి మనం కలబెట్టుకుంటే అది మాడకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇంగువ ఇంగువ చాలా చాలా మంచిది. అందులో ఇలాంటి ఐటమ్స్కి ఇంగువ చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తుంది. ఉల్లిపాయలు వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకొని దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకుంటుంది. ఉల్లిపాయలు అంటే క్వాంటిటీ ఎక్కువ ఉంది, మేము ఒక ఆరుగురు అలా ఉన్నాము, అందుకని చెప్పి క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసింది. దీంతోపాటు టమాటాలు కూడా వేస్తుంది చూడండి. ఇవి కూడా వేసి కొంచెం వీటిని ఆ కొంచెం నెయ్యిలోనే అన్నీ ఫ్రై చేసుకుంటాం చూడండి. ఏదైనా అంటే ఇందులో పప్పు పడుతుంది కాబట్టి పెసరపప్పు, వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో ఆయిల్ ఎక్కువ వేసినా అయిపోయినా కూడా అందులో ఆయిల్ కాకుండా నెయ్యి వాడింది. ఇక చూడండి ఈ పెసరపప్పు అన్నీ కడిగి పెట్టేసుకుంది పక్కన. ఇప్పుడు ముందుగా పాలకూర వేస్తుంది. పాలకూర ఏముంది, ఊరికనే మగ్గిపోతుంది కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. పాలకూర వేసుకొని మొత్తానికి కొంచెం మళ్ళీ మొత్తం కలుపుకుంటుంది. కొంచెం పసుపు వేసింది, ఉప్పు ఉప్పు మన టేస్ట్ మనము ఎవరు ఎవరు ఎంత తింటామో దాని ప్రకారం వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇగో ఇవన్నీ క కడిగేసి పెట్టుకుంది. ఇగో పెసరపప్పు వేస్తుంది. వేసి దీన్ని కూడా కొంచెంసేపు దీనిలోనే ఇప్పుడు చూసారా అందులో అంటే నీళ్లు కొంచెం ఉన్నాయి కదా, ఆ నీళ్ళతో పాటు అలాగే వేసేసుకుంది. పెసరపప్పును ఈ మిల్లెట్స్ కూడా వేసేసింది. రెండు కలిపి కడుక్కుంది అనమాట. రెండు కలిపి వేసేసింది. వేసేసి బాగా కలబెట్టి కుక్కర్ పెట్టి ఒక బాగా ఐదారు విజిల్స్ రానివ్వాలి. వచ్చిన తర్వాత మళ్ళీ తీ ఓపెన్ చేసిన తర్వాత కొంచెం కొంచెం గట్టిగా అయిపోతుంది. దానిలో మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుంది. నీళ్ళు పోసుకొని మళ్ళీ బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంది అనమాట. కొత్తిమీర కూడా వేసుకొని ఇగో కన్సిస్టెన్సీ ఇలా, అంటే ఇది ఆరిన తర్వాత మనం ఎంత లూజ్ చేసుకున్నా కూడా చిక్కపడుతుంది చూడండి. అందుకని ఇంకొంచెం నీళ్ళు పోసుకొని ఇలా చేసుకుంటే పలచగా బాగుంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుందండి టేస్ట్. వేడివేడిగా ఉన్నప్పుడు తినేస్తే చాలా చాలా బాగుంటుంది. చూడండి చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడిగా దీంతో పాటు ఇదిగో అప్పడాలు వేయించింది, మాకు ఇలా సర్వ్ చేసింది అనమాట. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.